వేములవాడ రోడ్డు పనులు మళ్ళీ ప్రారంభమయ్యాయి. ఒక పదిహేను రోజులు కొద్దిగా బంద్ జరగడం జరిగింది. కోర్టు స్టే కాబట్టి పనులు ఆపడం జరిగినాయి. మళ్ళీ పునరుద్ధరణ చేస్తారు. జేసీబీలు తీసుకొచ్చి తిప్పాపూర్ సైడ్ అయితే కూలగొట్టడం జరుగుతుంది. ఒక్కసారి చూడండి మొత్తం ఎలా కూలగొడుతున్నారు. పదిహేను రోజులు గ్యాప్ వచ్చింది ఫ్రెండ్స్, తర్వాత మళ్ళీ కూలగొడుతున్నారు మొత్తం. నిన్నటి వరకు ఇక్కడ షాపులు కలకల ఆడుతుండే, ఇప్పుడేమో కూలగొట్టడం జరుగుతుంది. చూసారు కదా, ఎక్కడ వారు అక్కడ సామాన్లు ఎలా ఎరుక్కుంటున్నారు. ఎవరి మాట వినడం లేరు, డైరెక్ట్ కూల కూడా కూలగొట్టు కూడా పోతారు. చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో, మొత్తం ప్రారంభమవుతుంది. కొద్దిగా ట్రాఫిక్, చాలా ట్రాఫిక్ ఉంది ఇక్కడ. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది ఫ్రెండ్స్, అదేంటో మీకు చూపిస్తాను. ఇక్కడ మన కొందరు వ్యక్తులు తన ఇల్లును కూలగొట్టద్దని ఇదిగో టవర్ ఎక్కి నిరసన తెలుపుతున్నారు. నా ఇల్లు కూలగొడితే నేను దానికి దుంకుతాని. చూడండి, ఆయన ఇంకా మీదకి ఎక్కుతున్నాడు. ఇంత పోలీసు వాళ్ళు వాళ్ళు వీళ్ళు రమ్మంటున్నారు కానీ మనోడైతే కదులుతలేదు. దగ్గర తన ఇల్లు పోతుందని మనస్తాపానికి గురై మీదికి ఎక్కాడు. చూడండి, ఈ ఇల్లు పైన అయితే ఇక్కడ బాధితులు నిరసన తెలుపుతున్నారు. నేనైతే మీదికి ఎక్కేశాడు. తన ఇల్లు పోతుందని బాధతో మీదికి ఎక్కేశాడు. చూడండి ఫ్రెండ్స్, పదిహేను రోజుల తర్వాత మళ్ళీ పనులు అయితే పునరుత్వం పునరుత్వం జరగడం జరుగుతుంది. వీళ్ళు ఎక్కడ సామాన్లు అక్కడనే తీసుకుపోతున్నారు. చాలా లేట్గా అయింది వీడియో, చూసుకోండి. మొత్తం కూలగొడుతున్నారు. జేసీబీలు అయితే ఆన్లైన్ ఉన్నాయి. అక్కడ చూడండి, ఇల్లు కాంచె కూలగొడుతున్నారు. ఎవరి మాట వినడం లేదు.
ఇక్కడైతే చూడడానికి ఎంతమంది వచ్చారో చూడండి. ఇదిగో ఇదే బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ అవతల పక్క బ్రిడ్జ్ ఉందిగా, దీనికే రోడ్డు రోడ్ అనేది వేస్తున్నారు. ఈ బ్రిడ్జ్కు ఈ బ్రిడ్జ్కు అడ్డున్నాయని ఇలా కొలగొడుతున్నారు. అది వచ్చేసి కొత్త బ్రిడ్జ్. ఇగో ఇదేమో పాతది, ఇదేమో కొత్తది. ఇది కూడా ప్రస్తుతానికైతే ఇది నడిచేది, ఇది నడిచేది. ఇదేమో ఇంకా పనులు అనేది ఇంకా ప్రారంభం కాలే, ఈ బ్రిడ్జ్ ఇంకా కాలేదు. ఈ బ్రిడ్జ్ కోసమే ఇక్కడ రోడ్డుని నిర్మిస్తున్నారు. చూడండి ఎంత లోతులో కూలగొట్టారో చూడండి. చెప్పుల దుకాణం కూడా పక్కకు పెట్టేశారు పాపం. ఇదిగో ఈ డబ్బానైతే ఎలా తీసేస్తున్నారో చూడండి. మొత్తం కూలగొట్టేస్తున్నారు. పోలీస్ వాళ్ళు అయితే జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఎవరికి ఏం ప్రమాదం జరగకుండా అందరినీ సురక్షిత ప్రాంతాలకు పొమ్మంటున్నారు. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాను. Rakesh A one channel please subscribe చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేరు. అలాగే ఈ వీడియోకి ఒక వెయ్యి లైక్లు అయితే నేను చూస్తున్నాను. Thank you watch our.